హలో అండి, అందరికీ నమస్తే. చాలా అద్భుతమైన వీడియో ఇది. జనవరి 18వ తేదీ చొల్లంగి అమావాస్య అవుతుంది. అలాగే ఈసారి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. సో చాలా శక్తివంతమైన రోజు. ఈ వీడియోలో మనం చొల్లంగి అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు పాటించాలి, నరదృష్టి, దృష్టి దోషాలు, ఇంకా నెగిటివ్ ఎనర్జీ మన మీద పడకుండా ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. పుష్యమాసంలో వచ్చే అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య అంటారు. జనవరి 18వ తేదీ చొల్లంగి అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి కూడా అవుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో చొల్లంగి అనే గ్రామ సమీపంలో అమావాస్య రోజు ఎవరైతే సముద్ర స్నానం చేస్తారో వారికి నదీ స్నానం అలాగే సముద్ర స్నానం రెండూ చేసిన ఫలితం ఒకేసారి కలుగుతాయి. కానీ అలా కుదరని వారు ఈ రోజు అంటే చొల్లంగి అమావాస్య రోజు ఏ జీవనదిలో స్నానం చేసినా కూడా అదే సముద్ర స్నానం చేసిన ఫలితం పొందొచ్చు. ఆ తర్వాత పెద్దలకు ఈరోజు నల్ల నువ్వులు కలిపిన నీటిని దక్షిణం వైపుగా తిరిగి తర్పణాన్ని వదలాలి. అలా చేయడం వల్ల పితృదేవతలు 21 తరాల పాటు ఉన్నత లోకాల్లో ఉంటారు. సో అంతటి శక్తివంతమైన రోజు ఈ చొల్లంగి అమావాస్య. అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. ప్రత్యేకంగా సాయంత్రం వేళలో లక్ష్మీదేవిని పూజిస్తారు. మిరియాల వడలు చేసి ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే నరదృష్టి కోసం కూడా అమావాస్య రోజు ఎన్నో పరిహారాలు చేసుకుంటారు. ఇంటి మీద, ఇంట్లో ఉన్న మనుషుల మీద నరదృష్టి పడింది అని మీకు అనిపించినట్లయితే ఈ చొల్లంగి అమావాస్య రోజు ఒక అద్భుతమైన పరిహారం చేసుకోవడం వల్ల ఎలాంటి నరదృష్టి ఉన్నా కూడా తొలగిపోతుంది. అదేంటంటే ఇంటి ముందు గుమ్మానికి ఇరువైపులా ఏవైనా రెండు ఆకులుంచి ఆ ఆకుల పైన రాళ్ళ ఉప్పు ఉంచి దానిపైన నల్ల నువ్వులు వేసి వాటిపై రెండు మట్టి ప్రమిదలు పెట్టి వాటిలో నువ్వుల నూనె వేసి దీపాలు వెలిగించాలి. ఈ దీపాన్ని సూర్యాస్తమయం సమయంలో వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న వారిపైన కానీ ఇంటి మీద కానీ ఎలాంటి నరదృష్టి ఉన్నా కూడా తొలగిపోతుంది. ఆ మరుసటి రోజు దీపాలు నిండుకున్న తర్వాత వాటిని ఎవరూ తొక్కని ప్లేస్లో వేయండి. ఈ రోజు చొల్లంగి అమావాస్యతో పాటు మరొక ప్రత్యేకత కూడా ఉంది. అదే ఖగోళంలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. జనవరి 18వ తేదీ సాయంత్రం 4:40 పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. రవి, బుధుడు, కుజుడు, చంద్రుడు, శుక్రుడు ఈ 5 గ్రహాలు మకర రాశిలో జనవరి 18వ తేదీ సాయంత్రం 4:40 ఆదివారం రోజు అమావాస్య రోజు పంచగ్రహ కూటమిగా ఏర్పడబోతుంది. ఈ రోజు నుండి జనవరి 21వ తేదీ అర్ధరాత్రి వరకు ఈ పంచగ్రహ కూటమి ఉండబోతుంది. సాధారణంగా అమావాస్య అంటేనే నెగిటివ్ ఎనర్జీకి శక్తి ఎక్కువగా ఉంటుంది. అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చింది. అంతేకాకుండా పంచగ్రహ కూటమి అవుతుంది. సో ఇలాంటి శక్తివంతమైన రోజున మన మీద ఎలాంటి నెగెటివ్ ఎనర్జీ ఫలితం చూపించకుండా ఉండడానికి ఉగ్రదేవత ఆరాధన చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. నెగెటివ్ ఎనర్జీ నుండి కాపాడుతుంది. అంటే దుర్గాదేవి కానీ, గ్రామ దేవతల ఆలయాల్లో కానీ నిమ్మకాయ దీపాలు వెలిగించడం వల్ల నెగెటివ్ ఎనర్జీ మన మీద ప్రభావం చూపించకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ పంచగ్రహ కూటమి సమయంలో పంచముఖ హనుమాన్ని పూజించిన, కాలభైరవాష్టకాన్ని పఠించిన, నృసింహస్వామిని పూజించినా కూడా ఈ పంచగ్రహ కూటమి వల్ల సంభవించే వ్యతిరేక ఫలితాల నుండి తప్పించుకోవచ్చు. సో చూసారు కదా, ఇదండి వీడియో. అమావాస్య, ఆదివారం, అంతేకాకుండా పంచగ్రహ కూటమి. సో ఇంతటి శక్తివంతమైన రోజు ఏం చేయాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అనేది క్లియర్గా తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.